పునరుత్థాన ప్రథమ సాక్షి మగ్దలేనే మొదటి భాగము. మార్కు సువార్త 16వ అధ్యాయం 9 వచనం. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్లగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. ప్రభువు మరణించక ముందు చివరి దినాలలో యేసు యొక్క అనుచరుల సంఖ్య వేలాదిగా ఉండేవారు. అటువంటిది చివరకు వ్రేళ్ల మీద లెక్కించువారిగా తగ్గిపోయినా గాని ఒక గుంపు మాత్రం ఆయనను ఎల్లవేళలా అనుసరించినట్లు మనం చెప్పగలం. వారే ఆయనను విశ్వసించిన స్త్రీల గుంపు. వారు ఎన్ని శ్రమలకు గురైనప్పటికీ ఎల్లప్పుడూ యేసుతోనే ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. క్రైస్తవ సంఘంలో జీవించేది పురుషులే కాదు, స్త్రీలు కూడా ఉన్నారు. ప్రభువు కొరకు ప్రకటించుటకు, పరిచర్య చేయుటకును ప్రభువు అందరికి తగు స్వేచ్ఛ నిచ్చియున్నాడు. ఎక్కువగా స్త్రీలైనవారే దానిని సద్వినియోగం చేసుకొని ప్రభువు కొరకు ఎన్నో విధములైన పరిచర్యలు చేసిన జ్ఞానవంతురాండ్రుగా పరిశుద్ధ గ్రంథంలో కనబడుచున్నారు. స్త్రీలు చేసిన పరిచర్యలు కూడా ప్రభువుకు ఎంతో ఆమోదయోగ్యముగా ఉన్నవి. పరిశుద్ధ గ్రంథంలో స్త్రీలు చేసిన సువార్త పరిచర్య, సాక్ష్యపు జీవితం అనంతమైనది, ఎంతో అపారమైనది. అటువంటి వారిలో ప్రభువును వెంబడించిన స్త్రీలలో ఒకరైన మగ్దలేనే మరియా అను ఆమె ఆయనను ప్రతిచోటకు వెంబడించినట్లు మనం చూడగలం. మానవజాతిలోనే పునరుత్థానుని దర్శనం పొందుకొనిన మొట్టమొదటి మనిషి మగ్దలేనే మరియా. ప్రభు పునరుత్థాన సందర్భంగా ప్రతి సువార్తలోనూ వ్రాయబడిన ఒకే ఒక స్త్రీ మగ్దలేనే. జీవితంలో ఎన్నో కష్టాలు పడినాగాని వినయపూర్వకమైన పవిత్రమైన భక్తి గలిగి ధన్యురాలైన మగ్దలేనే మరియ జీవితం నుండి మనం నేర్చుకోవలసిన కొన్ని సత్యాలు ఈ దినం ధ్యానిద్దాం. 1. మగ్దాల గ్రామమునకు చెందిన స్త్రీ. సువార్తలలో వ్రాయబడిన వివరాల ప్రకారం గలిలయ సముద్ర తీరప్రాంతానికి పశ్చిమాన ఉన్న మగ్దాల అను గ్రామమునకు చెందిన స్త్రీగా ఈమె కనబడుచున్నది. ఈ మగ్దాల అను గ్రామము మగదాను ప్రాంతము అని దల్మనూతా అని కూడా పిలువబడినది. మత్తయి సువార్త 15వ అధ్యాయం 39 వచనం. తరువాత ఆయన జనసమూహములను పంపివేసి దోనె ఎక్కి మగదాను ప్రాంతములకు వచ్చెను. మార్కు సువార్త 8వ అధ్యాయం 10వ వచనం. ఆయన తన శిష్యులతో కూడా దోనె ఎక్కి దల్మనూతా ప్రాంతములకు వచ్చెను. ఎంతో ఖరీదైన నీలిరంగు ఉత్పత్తి చేసే మొక్కల సాగుకు ఈ ప్రాంతం బాగా ప్రసిద్ధి. ఎంతో అందమైన రంగులు ఉత్పత్తి చేసే ప్రాంతం కాబట్టి వ్యాపార కేంద్రం అని కూడా చెప్పవచ్చు. కనుక పాపానికి, వ్యభిచారానికి, దయ్యపు సంచారానికి కూడా ఈ ప్రాంతం కేంద్రంగా ఉన్నది. బహుశా ఈ అందమైన రంగులకు ఆకర్షితురాలై పాపపు ప్రపంచంలో జీవించి దయ్యముల ప్రభావంతో జీవితాన్ని సర్వనాశనం చేసుకొన్న స్త్రీ ఈ మగ్దలేనే మరియా. ఈనాడు కూడా అనేకులు లోకపు రంగులకు, అందాలకు ఆకర్షితులై నాశనమై పోతున్నారు. 1 పేతురు 1వ అధ్యాయం 23వ వచనం. ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డిపువ్వువలె ఉన్నది. ఆహా అలానా. 2. ఎంతో భయానకమైన జీవితం గలిగిన స్త్రీ, 7 దయ్యములచే పట్టి పీడించబడిన స్త్రీ అని చెప్పబడినది.
మార్కు సువార్త 16వ అధ్యాయం 9వ వచనం. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్లగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. మీ అపరాధములచేతను పాపములచేతను మీరు చచ్చినవారయ్యుండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. తాను జీవించిన భయంకరమైన జీవితాన్ని బట్టి దేవాలయం నుండి, సమాజం నుండి, సంఘం నుండి వెలివేయబడిన స్త్రీగా రక్షణకు ఎటువంటి అవకాశం లేని స్థితిలో ఆమె ఉన్నది. 7 దయ్యపు ఆత్మలు నియంత్రణలో ఉన్నందున ఆమె తన జీవితాన్ని మార్చుకోలేనిదిగా ఉన్నది. దయ్యపు ఆత్మలకు బానిసగా మారి ఆరోగ్యం, ఆనందం సమస్తమును పూర్తిగా కోల్పోయిన పరిస్థితిలో మగ్దలేనే చిక్కుకుంది. ఇక ఆమెకు మరణం మరియు నరకం తప్ప వేరే మార్గము లేని పరిస్థితి. క్రీస్తు నుంచి వేరుగా ఉన్నవారెవరికీ నిజమైన ఆధ్యాత్మిక జీవం లేదు. ఎందుకంటే అందరూ పాపులు. రోమా పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. తెల్లవారుజాము 5:12 మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికిని సంప్రాప్తమాయెను. గనుక ప్రతి ఒక్కరూ వారికి క్రీస్తు కొత్త జీవం ఇచ్చేంతవరకు ఆత్మ సంబంధంగా చచ్చినవారే. ఈనాడు కూడా అనేకులు సాతానును దయ్యములను అనుసరిస్తూ ఇటువంటి దుర్భరమైన స్థితిలో ఉంటున్నారు గాని ప్రభువు సహాయం కొరకు రావడం లేదు. ప్రభువైన యేసు క్రీస్తుకు అవిధేయులుగా ఉన్నవారందరిలో సాతానుడు పని చేస్తున్నాడు. సాతానుడి ప్రభావం వలన వారు భవిష్యత్తులో ఎటువంటి నిరీక్షణలేని వారై చివరకు విషాదకరంగా నరకం యొక్క మంటలలో భయంకరమైన జీవితాలను గడపటానికి సిద్ధంగా ఉన్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. 3. విడుదల పొందుకొనిన స్త్రీ. ప్రియమైన వారలారా, ఈ లోకంలో పూర్తిగా తప్పిపోయిన పాపికి సాదృశ్యంగా ఈ మగ్దలేనే జీవితం ఉన్నది. ఇటువంటి నిస్సహాయమైన స్థితిలో ఉన్న ఆమె యేసును గూర్చి విన్నది. యేసుప్రభు బోధలు విని పశ్చాత్తాపపడి ఆయనలో నమ్మకం ఉంచింది. యేసును దర్శించింది. కన్నీరు కార్చి ఆయన పాదాలు తడిపి, తల వెంట్రుకలతో పాదాలు తుడిచి, అత్తరుతో అభిషేకించింది. ఈ విధంగా ఆమె తన పశ్చాత్తాపం, నమ్మకం, మహిమగల ప్రభువు పట్ల తన నిర్మలమైన ప్రేమ కనపరచింది. లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనం. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన యొక్క స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలిసికొని యొక బుడ్డిలో అత్తరు తీసుకొనివచ్చి వెనుకతట్టు ఆయన పాదములయొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తలవెండ్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. 7 దయ్యములచే పీడించబడి ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తున్న ఈమెను రక్షకుడైన యేసు అద్భుతంగా సాతాను భయంకరమైన బంధకాల నుండి విడిపించాడు. నూతన జీవితం ఆమెకు ప్రసాదించాడు. ఎఫెసీ 2:1. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చినవారయ్యుండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మగ్దలేనే మరియకు పాపవిముక్తి కలిగించి శాంతిని ప్రసాదించినది దేవుని పట్ల ఆమెకున్న ప్రేమ కాదు, లేదా క్రీస్తు పాదాల దగ్గర ఏడవడమూ కాదు. ఆమెకు పాపవిముక్తి కలిగించినది ఆమె నమ్మకమే. పాపవిముక్తి అంటే క్షమాపణ పొందడం, పాపభరితమైన జీవితం నుంచి విడుదల, దేవునితో సంబంధం సరికావడం. క్రీస్తు మరణం ద్వారా పాపం నుంచి విడుదల కలిగింది. ఆయనతో చనిపోవడం మూలంగా మనం పాపం నుంచి విడుదల అయ్యాం. పాపంతో మన సంబంధం తెగిపోయింది. దేవుడు ఇకపై మన పాపాలను మనవిగా లెక్కించడు. కాని ఒకసారి విడుదల పొందిన తరువాత మరల అనేకులు తిరిగి పాపపు జీవితంలోనికి వెళ్లి పోవుచున్నారు. ఎంత విచారకరం! మన శరీరంలో పాపప్రభావం లేకుండా పోవాలని, మనం ఇకమీదట పాపానికి బానిసలుగా ఉండకూడదని, మన పాత మానవ స్వభావం పూర్తిగా క్రీస్తుతో సిలువ మరణం పాలైందని మనకు తెలుసు. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం. పాప శరీరం అంటే విశ్వాసుల శరీరాల్లోని భ్రష్ట స్వభావం పూర్తిగా పోవాలంటే మనం భ్రష్ట స్వభావం సిలువ వేయబడాలి. తిరిగి ఎన్నడూ ఆమె మరల ఆ పాపపు జీవితానికి వెళ్లకుండా యేసు ద్వారా ఆమె పాపపు జీవితం పూర్తిగా సిలువ వేయబడినది. రోమా పత్రిక 6వ అధ్యాయం 6 వచనం ఏమనగా, మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాపశరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. యేసుచే అద్భుతమైన విడుదల పొందుకొనిన మగ్దలేనే మరియ జీవితములో జరిగిన మరికొన్ని విషయాలు రేపు ధ్యానం చేద్దాం. దైవాశేషులు. మీ మిత్రులకు షేర్ చేసి మీ వంతుగా దేవుని పని చేయండి.